Mani
ఇప్పుడైతే మనం మా ఫ్యామిలీ ఎంత బాగుంది చూడండి. హాయ్ చెప్పండి.
హాయ్.
పో, పో. హాయ్ ఫ్రెండ్స్, చూసారా, మేమైతే మా ఫ్యామిలీ మొత్తం విజయవాడ వచ్చామన్నమాట. విజయవాడలో ఒక ఫ్లైట్ ఉంది. అది ఫ్లైట్ అయితే హోటల్ రూమ్, ఒక ఫ్లైట్లో హోటల్ రూమ్లుగా పెట్టారన్నమాట. చూడండి, ఇది నిజంగా ఫ్లైటే. మా ఫ్యామిలీ ఫస్ట్ టైం వచ్చేడ తింటున్నామంట, ఎంజాయ్ చేస్తున్నాం. విజయవాడ నుంచి మళ్ళీ చింతలపల్లికి మళ్ళీ వెళ్తున్నాం అన్నమాట. మళ్ళీ జర్నీ చేయాలి. హాయ్ చెప్పు sravani. ఇప్పుడు తీస్తున్నారా sravani? దిగిరా రా.
ఇప్పుడే దిగిన.
వాళ్ళు ఇంకా తింటున్నారా?
వస్తుంది, మీ వదిన కూడా వస్తుంది.
ఇంకా మా వదిన వాళ్ళు రావాలి. స్క్రీన్ చేయటం వాచ్లు ఉన్నాయిలే.
చెప్పుంటే దిగుతా చెప్పు.
పో. అండి పండి. హాయ్ చెప్పు. సైలెంట్గా వచ్చేస్తుంటారు. ఇక్కడ తింటా వస్తాడు నిమ్మకాయ. అయిపోయింది, మా ఫ్యామిలీ భోజనం చేసేస్తారు. ఇప్పుడు అందరూ వెళ్తున్నామన్నమాట. చూసారు ఎంత ఫ్లైట్.
ఇప్పటికీ వచ్చేస్తామన్నమాట ఫ్యామిలీ. చూసారా, ఇది వాషింగ్ రూమ్ అంటే లోపల కూడా ఉన్నాయి. అబ్బా, ఇప్పుడే తిన్నాం మేము. ఇప్పుడే తినేసాం ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు.
అదే నాది నాకు
మా ఫ్యామిలీ ఎంత బాగుంది చూడండి. హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రైట్లో
పో పో.
అసలు పెట్టు మామ.
దిగు, అటు పోయి ఫోటో దిగండి. పోదునా? ఫోటోలు తీసుకుంటున్నారు మా ఫ్లైట్ దగ్గర. కారు కూడా వచ్చిందన్నమాట. కారు కూడా ఎక్కుతున్నారు. ఎక్కండి. ఏం చేస్తున్నారు వీళ్ళు? ఎక్కు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ బయలుదేరుతున్నాం చింతలపల్లికి. Door door. Okay friends, ఇప్పుడు మనం విజయవాడ నుంచి అయితే మళ్ళీ ఇప్పుడు చింతలపల్లికి అయితే బయలుదేరుతున్నాం అన్నమాట. అది మా అన్నయ్య కారు ముందు వెళ్తుంది కదా, అది మా అన్నయ్య కారు అన్నమాట. అప్పుడే కళ్ళద్దాలు వేసేసిన sravani
నేను చిన్నపిల్లలు
ముగ్గురు కూర్చున్నారు.
హాయ్ ఫ్రెండ్స్.
కూల్ డ్రింక్ తెస్తానన్నాడు అన్నయ్య, మర్చిపోయినాం. పోతున్నా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చింతలపల్లికి అయితే వెళ్తున్నాం.
300 కిలోమీటర్లుగా
300 కిలోమీటర్ దాకా ఉందంట.
300 కిలోమీటర్ దాకున్నదంట చింతలపల్లి.
పొద్దు
వావ్, ఎంత బాగుంటుందో తెలుసా?
టోపీ పట్టుకుంటే ఎగిరి ఆబద్దే.
టోపీ చూడు ఆడ తగిలిచ్చున్నారు.
దీన్ని పట్టుకో.